Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రేష్ఠ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముసరాంబాగ్లోని గవర్నమెంట్ ఓల్డేజ్ హోంలోని వృద్ధులు, వికలాంగ స్త్రీలకు చీరలు, డ్రెస్ మెటీరియల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. Shreshta foundation founder and C E O Kankanala Ephraim మాట్లాడుతూ దాతల సహకారంతో సుమారు వంద మందికి దుస్తుల పంపిణీ చేశామని, భవిష్యత్తులో వీలైనంత ఎక్కువ మందికి సహాయపడాలన్నదే తమ ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో home incharge Parijatham, old age home working caretaker Sara, దాతలు పావని మరియు శ్రేష్ఠ ఫౌండేషన్ వాలంటీర్ రమా పాల్గొన్నారు.
మా ఆశ్రమానికి శ్రేష్ఠ ఫౌండేషన్ వాళ్ళు వచ్చారు. మాకు పెద్దవాళ్ళకి శారీసు, చిన్న అమ్మాయిల వాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ ఇచ్చారు. వాళ్ళకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. Chicken biryani, mutton biryani, sweet అన్నీ చేసి మాకు పెట్టి వెళ్తున్నారు. చాలా thanks, చాలా thanks అండి.
కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు మాకు చీరలు ఇచ్చారు, భోజనాలు పెడుతున్నారు. మాకు చాలా సంతోషము. వాళ్ళు వచ్చారు, మాకు చాలా ఇంకా ఇంకా సంతోషము.
నేను ఫిజికల్ హ్యాండిక్యాప్, నా పేరు శ్యామల. శ్రేష్ఠ ఫౌండేషన్ వాళ్ళు మాకు శారీస్ పంచారు, మాకు లంచ్ పెట్టిండ్రు. మాకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. మా అందరూ సంతోషంగా ఉన్నాం.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
ఈరోజు శ్రేష్ఠ ఫౌండేషన్ నుంచి మాకు సార్ వాళ్ళు, మేడమ్స్ వచ్చి మాకు, మేము ఇక్కడ వికలాంగులము, మూడు కేటగిరీలు అండి. వికలాంగులు, బ్లైండ్, కళ్ళు కనపడవు, ముసలోళ్ళు, అమ్మ వాళ్ళు ఉంటారు. మా మాకు ఇక్కడ మా హాస్టల్ని సందర్శించి మాకు ఈరోజు ఒక చిన్న ప్రోగ్రాం కనెక్ట్ చేసి మాకు ఇక్కడ భోజనం ఏర్పాటు చేశారు. చికెన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, అలాగే మాకు చీరలు ఇచ్చారు. అమ్మ వాళ్ళకు చీరలు, మరి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇచ్చారు మాకండి. ఇక్కడ స్వీటు, హాటు మాకు ఇచ్చి మాతో సంతోషంగా మా మధ్య ఈరోజు ఉండి మాకు మంచిగా హ్యాపీనెస్, ఆనందాన్ని ఇచ్చారు.
వీళ్ళందరూ మాతో ఈ రోజంతా టైం స్పెండ్ చేసి మాకు మంచి మంచిగా ఆనందాన్ని పంచుకున్నారు. మేము కూడా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం సార్. Thank you అండి.